Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను మరో వంటకంతో మీ ముందుకైతే వచ్చానండి. ఇక్కడైతే నేను ఎలక్కాయతో నేను పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే మా ఇంట్లో వినాయకుడిని నిలబెట్టినప్పుడు 2 వెలక్కాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా వినాయకుడిని అయితే 3 రోజులకే పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేశామండి. ఇంకా ఆ వెలక్కాయలు ఏం చేయాలా అని చూస్తే మా ఇంట్లో అయితే కొంచెం ఉప్పు కారం వేసుకొని కొంచెం జీలకర్ర కొత్తిమీర వేసుకొని తినొచ్చు, టేస్ట్ బాగుంటుందంటే సరే చూద్దాం ట్రై చేద్దామని అయితే నేనైతే పగల కొట్టాను. పగల కొడితే రెండు కూడా పచ్చిగా వచ్చాయండి. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే మా అత్తమ్మ అయితే దాంతో చట్నీ ప్రిపేర్ చేయొచ్చు, చాలా బాగుంటుందని అయితే చెప్పిందనమాట. నేనైతే ఇప్పటి వరకు అయితే ట్రై చేయలేదండి. అది ఎలా వస్తుందా ఏందో అని చాలా టెన్షన్ పడ్డాను. అయితే ఒకసారి అయితే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను, చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట ఎలక్కాయ పచ్చడి మీద. సరే ఒకసారి అయితే ట్రై చేద్దాం, మంచిగా కుదిరితే ఇంకోసారి ట్రై చేయొచ్చు అని. ఇక్కడైతే నేను ఒక కడాయి తీసుకున్నానండి. అందులో ఒక చెంచా మినప్పప్పు, ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం ఒక 5-6 ఎండుమిర్చి, 5-6 పచ్చిమిర్చి వేసి అయితే నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అవి మొత్తం కొంచెం దోరగా వేయించుకోవాలన్నమాట. చిన్న మంట చిన్నగా పెట్టుకొని అయితే దాన్ని దోరగా అయితే వేయించుకోవాలి.